రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వ పాలనలో దళితులపై దాడులు పెరిగిపోయాయని, వాటిని అరికట్టకపోగా నష్టం కలిగించే విధంగా ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును కేంద్ర మాజీ మంత్రి, సిడబ్ల్యూసీ మాజీ సభ్యులు చింతామోహన్ ఖండించారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన 11 ఏళ్ల కాలంలో పారిశ్రామికవేత్తలకు బ్యాంకులు అప్పులు 145 లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిందని, ఈ రుణమాఫీ వల్ల బీజేపీ పెద్దలకు లక్షల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని తెలిపారు. 2014, 19, 24లో జరిగిన ఎన్నికల్లో బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చేందుకు ఈవీఎంలు ట్యాంపరింగ్లు చేసిందని చింతామోహన్ చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబు దళితులను విడగొట్టి వారితో ఆటలాడుకుంటున్నారని అన్నారు. హైదరాబాద్ను అభివృద్ధి చేసిన చంద్రబాబు వల్ల కాదని, అక్కడ ఉన్న పరిస్థితులు కారణమే కాక అభివృద్ధికి మాజీ ప్రధానులు జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ అవలంబించిన విధానాల వల్లే హైదరాబాద్ జాతీయ స్థాయిలో అభివృద్ధి చెందిందని అన్నారు. 2014లో సుమారు 114 సీట్లలో బీజేపీ ట్యాంపరింగ్ చేసి గెలిచినట్లుగా తాను చెప్పానని అన్నారు. గత ప్రభుత్వం మద్యం కుంభకోణంలో వేలాది కోట్లు చేతులు మారాయని, ఆ మద్యం ముడుపుల్లో ఉన్న ప్రతి ఒక్కరూ జైలుకెళ్లడం ఖాయమని అన్నారు. మద్యం కుంభకోణానికి గతంలో అవినీతికి పాల్పడిన జయలలిత, కేజ్రీవాల్, కవితలు జైలుకెళ్లారని, ఇప్పుడు జగన్ జైలుకు వెళ్లడం ఖాయమని అన్నారు. 2029 ఎన్నికల్లో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, ఇప్పటికే పలు పార్టీలకు చెందిన నాయకులు కాంగ్రెస్లో చేరేందుకు ఉత్సాహం చూపిస్తున్నారని మోహన్ అన్నారు. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలకు ప్రజలు కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తుందని చింతామోహన్ చెప్పారు. ఈ సమావేశంలో కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాదేపల్లి సత్యానందరావు పాల్గొన్నారు.
ఎట్టుందో అట్లాగే ఉంది. ఒక్కటి మాత్రం మార్పు చూశాను. అల్లూరు సీతారామరాజు స్టేడియానికి అక్కడక్కడ చిన్న చిన్న ఆ కమ్ములకి రంగు వేస్తున్నారు, విగ్రహం కనపడ్డది. అది తప్ప ఏలూరులో ఏమి అభివృద్ధి అనేది సున్నా. ఎప్పుడూ కనపడనటువంటి అంటరానితనం కనిపిస్తూ ఉంది. ఎప్పుడో శతాబ్దాలు దశాబ్దాల క్రితం కనిపించేది ఇప్పుడు కనిపిస్తూ ఉంది. ఎక్కడా? పుణ్యక్షేత్రాల్లో, ముఖ్యంగా తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రంలో. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దళితులు ఉండేవాళ్ళు అక్కడ ఆఫీసర్లుగా. ఈరోజు ఒక్కరు లేరు. చూద్దామన్నా కూడా, భూతద్దం వేసుకొని చూద్దామన్నా కూడా లేరు. వందల సంఖ్యలో దుకాణాలు ఉన్నాయి అక్కడ. ఆ దుకాణాల్లో ఒక్క ఎస్టీ కానీ, ఒక ఎస్సీ కానీ, ఒక ఓబీసీ లేకపోవడం గమనార్హం. ఏ రైతు సంతోషంగా ఇవ్వటం లేదు. మూడు పంటలు పండేటువంటి మరి భూముల్ని, సారవంతమైన భూముల్ని, బాగా నీటి సదుపాయాలు ఉన్నటువంటి ప్రాంతాన్ని ఇవ్వడానికి వాళ్ళకి ఇష్టం లేదు. మరి అది పీడించి లాగించి మరి ఎవరికి ఇస్తున్నారు ఈ భూములు?
కోటీశ్వర్లకి ఫోన్లు చేస్తున్నాడు ఒక ఆయన బయట రాష్ట్రాల్లో, వాళ్ళకి తెలియదు నాకు బయట రాష్ట్రాల్లో కూడా పరిచయాలు ఉన్నాయని. మేము 100 ఎకరాలు ఇస్తాం, మాకేం ఇస్తామంటాడు. పేరు చెప్పటం లేదు, పేరు చెప్తే టేబుల్ కింద తల పెడతారు వాళ్ళంతా. మాకేమి ఇస్తావు? కొన్ని మీడియా సంస్థలకు కూడా ఫోన్లు చేస్తున్నారు బయట రాష్ట్రాల్లో. అజాగ్రత్తగా ఉండొద్దు, మేము అన్నీ గమనిస్తున్నామని నేను సున్నితంగా తెలియజేస్తున్నాను ఆ వ్యక్తులకి. రైతులు భూములేంది, మీ వ్యాపారాలేంది, ఎన్ని అప్పులు మాఫీ చేశావు, ఎన్ని వేల కోట్లు మాఫీ చేశావు, గుజరాత్ రాష్ట్రంలో ఎంత మాఫీ చేశావు, కర్ణాటక రాష్ట్రంలో ఎంత మాఫీ చేశావు, మరి మహారాష్ట్రలో ఎంత చేశావు, ఎవరెవరికి చేశావు, లిస్టు బయట పెట్టమ్మా. ఇది ప్రజాస్వామ్య దేశం, అడిగే హక్కు మాకుంది. ఎన్పిఏలు ఎవరెవరు అయ్యారు, ఎన్ని వేల కోట్లు ఎవరికి మీరు మాఫీ చేశారు, ఏ పద్ధతిలో చేశారు, ఎందుకు చేశారు? ఎక్కువ కూడా నేను అడగటం లేదు. ఇందులో 10% తీసుకున్నారు. ఎవరు దీంట్లో సూత్రధారి, ఎవరు పాత్రధారి చెప్పాల్సిన అవసరం ఉంది, దేశ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ప్రధానమంత్రుల గురించి రాసేవాళ్ళు, పత్రికా స్వేచ్ఛ అంటే అది. మేమందరం మౌనంగా ఉండేవాళ్ళు. నన్ను గురించి కూడా ఎన్నోసార్లు వందల సార్లు రాశారు. ఈరోజు పత్రికా స్వేచ్ఛ లేదు, ఉందనంటే చేతులు ఎత్తండి, నేను వచ్చి పూలమాలేస్తా. ఈరోజు ఏలూరులో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్. మరి ఈ దేశ ప్రధానమంత్రి మోడీ గారు 11 సంవత్సరాల్లో ఎన్ని ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టాడు? ఎవరి దగ్గర జవాబు ఉందా? ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ అన్నా పెట్టాడా? పైన కూడా ఆయన అడిగింది ఒకటే ఒక్క ఛాన్స్, ఆ ఛాన్స్ ఇచ్చేశారు. రెండో ఛాన్స్కి ఎవరు రెడీగా లేరు. ఆయన రెడీగా ఉన్నాడు కానీ మీ ప్రజలు రెడీగా లేరు. కాంగ్రెస్ పైన సానుభూతి ఉంది ఈరోజు ప్రజల్లో. ఒకప్పుడు నేను మా ఊళ్ళలో